శ్రీకాకుళంలో జాయ్ మొబైల్ స్టోర్ ఆధ్వర్యంలో వివో ఎక్స్ త్రీ హండ్రెడ్ స్మార్ట్ ఫోన్ను గురువారం ఘనంగా లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు తాజా ఫీచర్లతో వచ్చిన ఈ ఫ్లాగ్షిప్ మోడల్ను ఆవిష్కరించి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జాయ్ మొబైల్ స్టోర్ అధినేతలు జామి వెంకటరమణ, ఆలా పోతన, Vivo city manager Andavarapu Santosh, V B M D Harish, trainer Rammohan పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఏపీఎంటీఏ వైస్ ప్రెసిడెంట్ మరియు ఎస్ఎంటీఏ ప్రెసిడెంట్ కె దామోదర్ రావు హాజరై మాట్లాడుతూ, ఆధునిక టెక్నాలజీతో యువత అనుగుణంగా ఎన్నో వివో ఎక్స్ త్రీ హండ్రెడ్ రూపొందించబడింది అని, కస్టమర్లకు ఇది ఒక మంచి ఎంపికగా నిలుస్తుంది అని తెలిపారు. కస్టమర్ల తరపున మనోజ్, రామారావు, వెంకటేష్ పాల్గొని కొత్త మోడల్పై సిబ్బంది ఇచ్చిన వివరణను అభినందించారు. కొత్త ఫోన్ లాంచ్ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు కూడా జాయ్ మొబైల్ స్టోర్ ప్రకటించింది.
సో అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వివో ఎక్స్ త్రీ హండ్రెడ్ pro అనేది ఫస్ట్ లాంచింగ్ జాయ్ మొబైల్స్ లో జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, వివో ఎప్పుడు కూడా కొత్త ఫీచర్స్ ని ఇంట్రడ్యూస్ చేయడంలో ముందుంటది. ఈసారి.
అందుకే ఈవెంట్ ముందు చేయాలి.
బ్రో, అలా చూపించండి, మీదకైతే చూపించండి.
సో ఫ్రంట్ చూపించండి.
వెంకీ ఎలాగా?
This one June gold. ఇప్పుడు బ్లాక్ ఓపెన్ చేయండి సార్. ఓకే, రండి సార్. రామారావు గారు రండి సార్. రాము గారు రండి సార్. అది స్కూల్ కేక్ కాదా?
వాడి కరిగిపోతుంది.
ఓకే.
ఓకే.